కృష్ణాపురం అనే ఊర్లో రాజమ్మ అనే ముసలావిడ ఉండేది. తనకి ఎప్పుడూ ఊర్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వల్ల ఇంట్లో ఏమైనా గొడవలు ఉన్నాయా అన్నీ చూస్తూ ఉంటుంది. ఒకరోజు అటువైపు వెళ్తున్న సుగుణమ్మతో ఇలా అంటుంది.
ఏంటే సుగుణ, ఏటో వెళ్తున్నావు? నిన్న మా ఇంటి పక్కన లక్ష్మికి దాని మొగుడికి రోజంతా ఒకటే గొడవ. ఏదో చీర కొని వెళ్ళలేదని మొగుడిని ఎన్ని మాటలు అందో ఆ పిల్ల. అదిగో చూడు, సింగారించుకొని ఏటో పోతుంది.
అవునా అక్కా, నాకు వినిపించనే లేదు.
వెంటనే వెళ్ళి లక్ష్మి ఇందాక ఎటు వెళ్ళిందో కనుక్కోవాలి.
అంటూ నిద్రపోతున్న తన భర్త నీ కోపంగా చూస్తూ, పొద్దంతా అలా తిన్ని పడుకోకపోతే ఆ మొక్కలకి నీళ్లు పోయొచ్చుగా అంటుంది. ఏంటి నేనా? నాకు చేతకాదు. అవును, నీకు ఏది చేతకాదు, పెళ్ళాము వండితే తిని పడుకోవడం తప్ప అంటూ బయటకు వెళ్తుంది రాజమ్మ వేళ్ళు. మళ్ళీ ఏం గొడవలున్నాయో దీనికి అనుకుంటాడు తన భర్త.
లక్ష్మి ఇంటిని వెళ్ళి ఇలా అంటోంది, ఏంటి పిల్ల, నిన్న మీ ఇంట్లో అంత గొడవ, మీ ఆయన మాటలు ఏంటి అలా అంటున్నాడు నిన్ను అంటుంది.
ఏం లేదు బామ్మా, ఏదో చిన్న గొడవ అంటోంది లక్ష్మి. ఎందుకే పిల్ల నిన్ను అని అన్నాడు. నువ్వేమో పాపం ఏం మాట్లాడనేలేదు కాని నిన్నే అందరు గాయగాలి అంటారు అని లక్ష్మికి చెప్తుంది. ఏంటి నన్ను ఆనార ఎవరు? అదేరు అదే కదూ మన సుగుణ. అవునా అలా అందంటూ లక్ష్మి కోపంతో సుగుణమ్మ ఇంటికి వెళ్తుంది. లక్ష్మి కోపంతో సుగుణమ్మ ఇంటికి వెళ్తుంది. ఏంటి సుగుణమ్మ నన్ను గైలి అనవు అంటా నిన్నేమన్నాను నేను అంటుంది లక్ష్మి. యో నేను ఎప్పుడూ అన్నాను, నీకు ఎవరు చెప్పారు? చాలు, ఎవరో చెప్పాలా, నువ్వన్నావు కదా. చూడు లక్ష్మి, అసలు నేను నీ గురించి మాట్లాడేలేదు, నీకెవరు చెప్పారు? నువ్వు ఇంకోసారి నా జోలికొస్తే బాగోదు అంటూ లక్ష్మి అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. సుగుణమ్మ మాత్రం తనని లక్ష్మి ఎందుకలా అని ఉంటుందంట ఆలోచిస్తుంది. అప్పుడు చాటుగా చూస్తున్న రాజమ్మ న నీ చూసి ఇదీ నీ పని కదా, అందుకే అసలు నీలాంటి దానితో మాట్లాడొద్దు అంటుంది. నేనేం చేశానే, నువ్వే లక్ష్మిని ఏదో అన్నావు, మళ్ళీ నాను అంటున్నావు, పోవే అని అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. ఇలా రాజమ్మ ఊర్లో అందరికీ గొడవలు పెడుతూ ఉంటుందైతే ఒక్కరోజు రాజమ్మ ఆరోగ్యం బాగాలేక ఇంటి ముందు పడిపోతుంది. తన భర్త అయ్యో ఏమైందే అంటూ అర్చుకుంటూ బయటికొస్తాడు. పడిపోయిన రాజమ్మను లేపడానికి ప్రయత్నం చేస్తుంటాడు. తర్వాత ఊర్లో ఉన్న కొడుకుకి చెప్పి ఆసుపత్రికి తీసుకెళ్తారు.
రాజమ్మకి గుండె జబ్బు ఉందని, ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్తుంది. రాజమ్మ ఇంటికి వచ్చాక ఎవరూ చూడ్డానికి రారు. తన కొడుకు కూడా ఊరికి వెళ్ళిపోతాడు. రాజమ్మ బాధపడుతూ ఉంటుంది. అప్పుడామె భర్త ఇలా అంటాడు, చూడ రాజమ్మ, నీకు బాగా లేకపోయినా ఒకరు కూడా ఊర్లో వాళ్ళు చూడ్డానికి రాలేదు. కానీ నువ్వు రోజంతా ఊరిమీదే ఉంటావు. అందరితో బాగుంటే ఇప్పుడు అందరూ నీకోసం వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు బాధపడం అంటాడు. వెంటనే రాజమ్మ, అవునండి, నాకిప్పుడు అర్థం అయ్యింది, మనం అందరితో బాగుండాలి అని అంటూ బాధపడుతుంది. ఇలాంటి ఎన్నో మంచి కథల కోసం సబ్స్క్రైబ్.